ముకుంద జ్యువెలరీ హన్మకొండ ప్రారంభోత్సవ offer flat twenty percent V A December పద్నాలుగు నుండి ఇరవై రెండు వరకు.
హాయ్, హలో, నమస్తే, welcome back to iDream Media. ఈరోజు మనతో ఉన్నారు సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్ అయిన రామచంద్రమూర్తి గారు. అలాగే stock market అనలిస్ట్కి సంబంధించి ముఖ్యంగా ఈరోజు అప్డేట్ ఏంటో తెలుసుకుందాం. Hi sir.
Hi అండి.
Sir, right now market situation ఒకసారి చెప్తాను. అండ్ ముఖ్యంగా sensex వచ్చేసి minus one thousand one seventy six పాయింట్స్తో seventy eight thousand forty one దగ్గర ఉంది.
అవునండి.
నిఫ్టీ వచ్చేసి మైనస్ త్రీ సిక్స్టీ ఫోర్ పాయింట్స్తో twenty three thousand five eighty seven దగ్గర అయితే ఉంది.
అవును.
చాలా రీజన్స్ అయితే ఇంపాక్ట్ చేస్తున్నాయని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు బయట.
<laughs> అవునండి.
What is happening, ఇది ఇలాగే కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఉందంటారా?
అవునండి. ఇప్పుడు మీరు ఇవాల్టి రేట్ చెప్పారు కానీ యాక్చువల్‌గా అసలు FALL స్టార్ట్ అయింది పదహారు పన్నెండు నుంచి. ఆ రోజు వచ్చి ఇరవై నాలుగు వేల ఏడు వందల డెబ్బై దాకా వెళ్ళింది నిఫ్టీ. సో అక్కడి నుంచి ఇప్పుడు దాదాపు ట్వెల్వ్ హండ్రెడ్ పాయింట్స్ డౌన్ అయింది. సో యాక్చువల్గా లాస్ట్ టైము అక్టోబర్ ఇరవై ఒకటి నాడు ఇరవై మూడు వేల మూడు వందల తొంభై దగ్గర లోయెస్ట్లో వచ్చి అక్కడి నుంచి యాక్చువల్గా రికవరీ స్టార్ట్ అయింది. సో అప్పుడు హై వచ్చి మళ్ళీ ఐదు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఇది ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై దాకా వెళ్ళింది సార్. సో అక్కడ మేము మార్కెట్ ర్యాలీ స్టార్ట్ అయింది, ఓకే కన్సల్టేషన్ అయింది. అంతకుముందు మనకి ఆల్ టైమ్ హైస్ నుంచి ఫాల్ అయింది కదా, గత మూడు నెలల నుంచి కూడా ఫాల్ అయింది. సో మూడు నెలల నుంచి ఫాల్ అయింది ఒక ఎత్తు, ఈ వారం రోజుల్లో ఫాల్ అయింది ఒక ఎత్తులాగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ ఇది లాస్ట్ టైంలో కనుక ఇరవై మూడు వేల మూడు వందల ముప్పై కనుక కట్టిందంటే ఇంకా హెవీ ఇక అది కరెక్షన్ మోడా లేకపోతే క్రాష్ అనేది అర్థం కాకుండా ఉంది. సో ప్రజెంట్ అయితే నిఫ్టీ అయితే ఇరవై మూడు వేల ఐదు వందల ఎనభై ఏడు సపోర్ట్ ఆగింది ఉంది. సో ఎక్స్పెక్టెడ్ ఏంటంటే ఇంకో two hundred three hundred points down అయితే ప్రీవియస్ సపోర్ట్స్ దగ్గర కనుక ఆగితే కొంచెం మనకి రిలీఫ్ వచ్చినట్టే. అయితే ఈలోపు డిసెంబర్ ఎండ్ కూడా దగ్గరలో ఉంది కాబట్టి, ఎక్స్పైరీ కూడా నెక్స్ట్ వీక్ ఉంది కాబట్టి జనరల్గా ఏమవుతున్నాయంటే ఇది క్రిస్మస్ అని అనుకుంటున్నాం. సో ఇప్పుడు మన ఇండియన్ మార్కెట్స్కి జనరల్గా జనవరి నుంచి బడ్జెట్ ర్యాలీ ఇవన్నీ స్టార్ట్ అవుతాయి కాబట్టి ఇది ఒకటి బై అండ్ డిప్స్ లాగా ఛాన్సెస్ కనబడుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఈ మంత్ ఎండింగ్ ఇంకా నాలుగైదు రోజులే యాక్టివ్ డేస్ ఉన్నాయి కాబట్టి ఎటు ట్వంటీ ఫిఫ్త్ క్రిస్మస్ అలా ఉంది, సెలవు హాలిడేస్ అలా ఉన్నాయి. సో ఏంటి రీజన్స్ ఎందుకు ఇలా అవుతున్నాయి అని ఆలోచిస్తుంటే జనరల్గా చాలా రీజన్స్ చెప్తున్నారు. కానీ మాకు అనిపిస్తుంది ఏంటంటే ఎక్కువ వాల్యూమ్ లేకపోవటం వల్ల ఎక్కువ వాల్యూమ్ లేకపోవటం వల్ల కూడా విపరీతంగా అప్ అండ్ డౌన్స్ అవుతుంటాయి. జనరల్గా ఈ ఎఫ్ఐఎస్ డిఐఎస్ ఎక్కువ పార్టిసిపేట్ చేయట్లేదు, చేయరు లాస్ట్ టెన్ డేస్. దాంతో ఏమవుతుందంటే వాల్యూమ్స్ ఉండవు కాబట్టి up and downs one side అయిపోతాయి. సో ఇది ఒక మేజర్ రీజను. ఆ తర్వాత ఫెడ్ వడ్డీ రేట్లు తగ్గించింది తగ్గించారు బాగానే ఉంది, కానీ నెక్స్ట్ ఇయర్ అలాగే హాకిష్గా చెప్తున్నారు, అది ఒకటి సెంటిమెంట్ నెగిటివ్గా తీసుకుంది యూఎస్ మార్కెట్స్. అలాగే అక్కడ ఈ డాలర్ ఇండెక్స్ ఒకటి విపరీతంగా పెరగటం, బాండ్స్ రేట్లు బాగా పెరగటం వల్ల ఈ అవుట్ సైడ్ మనీ అంతా యూఎస్కి వెళ్తుంది. అలాగే గవర్నమెంట్ చేంజ్ అవుతుంది. అందులో రిపబ్లికన్స్ నుంచి డెమోక్రాట్స్, డెమోక్రాట్స్ నుంచి రిపబ్లికన్స్కి పార్టీ గవర్నమెంట్ చేంజ్ అవటంతో వాళ్ళ ఒపీనియన్స్, థింకింగ్ అంతా కూడా మారుతున్నాయి. కాబట్టి జనరల్గా గ్లోబల్ మొత్తం కొంచెం అన్సర్టనిటీ ఉంటుంది. ఈ యూఎస్లో కొంచెం స్టెబిలిటీ వచ్చేదాకా అన్ని మార్కెట్స్ కూడా ఎఫెక్ట్ అవుతున్నాయి. మన ఒక ఇండియానే కాదు, అటు యూఎస్ మార్కెట్, ఏషియన్ మార్కెట్స్ కానీ, అటు ఇది యూరోప్ మార్కెట్స్ కూడా ఇలాగే ఒక ఒక రకంగా ఉంటుంది కదా. ఎందుకంటే ఫోర్ ఇయర్స్ యూఎస్ ఒక సిస్టంలో వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు ఇంకొక ట్రంప్ ఆల్రెడీ మనం చూస్తాం ఆయన యొక్క పాలసీ ఏంటనేది. సో అలాంటి యాక్టివ్గా ఉంటారు కాబట్టి ఆయనవి అడ్జస్ట్ అవ్వటానికి కొంచెం టైం తీసుకుంటుంది వరల్డ్ అంతా కూడా. అది కాకుండా ఇంకా మళ్ళీ వార్స్ అలాగే కంటిన్యూ అవుతున్నాయి. బట్ రష్యన్ ఎఫెక్ట్, రష్యన్ మొన్న న్యూస్ ఇచ్చారు ట్రంప్తో మేము అయ్యేటట్టుంది, క్లోజ్ చేస్తామనేది. ఇవన్నీ కూడా నెక్స్ట్ ఇప్పుడు బీడె బైడెన్ గారు వెళ్ళేటప్పుడు కూడా కొన్ని కఠినమైన నిర్ణయాలు, అన్ఎక్స్పెక్టెడ్ డెసిషన్స్ తీసుకుంటున్నారు, అవన్నీ కూడా ఎఫెక్ట్ అవుతున్నాయి. సో ఈ ఆల్రెడీ ఈ రెండు వార్స్ రెగ్యులర్గా మనకి అటు వెస్ట్ ఏషియన్ ఇటు ఈస్ట్ రెండు వార్స్ ఎఫెక్ట్ అవుతున్నాయి కాబట్టి ఇవన్నీ మనకి ఇండియాలో ఎఫెక్ట్ అవుతున్నాయి సార్.
అండ్ సార్ అలాగే హై వాల్యుయేషన్స్ కానీ ఎఫ్ఐఎస్ కూడా రెజ్యూమ్ చేశారు సెల్లింగ్ అండ్ ఇలాంటి ఎన్నో రీజన్స్ ఉంటా ఉన్నాయి.
అవును.
మీరు చెప్పండి సార్. అండ్ మీరు అంటూ ఉంటారు కదా ఒక్కొక్కసారి విరాట్ మార్కెట్లో ఈవెంట్స్ ఉన్నాయనే ఇలా జరుగుతుందని కాదు, ఒక్కొక్కసారి అన్ప్రెడిక్టబుల్గానే ఉంటుంది సిచ్యువేషన్ అనేది, దానికి రీజన్స్ కూడా ఉండవు అని అంటూ ఉంటారు కదా.
అవునండి. అవునండి. అవునండి.
సో ఎలా అంటే మీరు చేసే రీసెర్చ్ అనాలిసిస్ ఎక్కువ మంది చేయలేరు, మీకు ఎలా అనిపిస్తుంటుంది? ఇవి ముందు ప్రిడిక్ట్ చేస్తున్నప్పుడు మీకు ఎలా ఫీలింగ్ ఉంటుంది?
అంటే ఒకటి సార్, ఇది షార్ట్ టర్మ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఎఫెక్ట్ ట్రేడర్స్కి, ట్రేడర్స్ కూడా డైరెక్షన్ తెలిస్తే ఎఫెక్ట్ ఉండదు, ఇన్వెస్టర్స్కి ఎటు ఎఫెక్ట్ ఉండదు. ఎందుకంటే లాంగ్ టర్మ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే it is negligible. So బాగా ఎఫెక్ట్ అయ్యేది ఎవరంటే అటు ట్రేడర్స్ కాకుండా ఇటు ఇన్వెస్టర్స్ కాకుండా మీ మీడియంగా ఉంటారు చూడండి, వాళ్ళు ఎఫెక్ట్ అవుతారు. తర్వాత ఆప్షన్స్ చేసేవాళ్ళు, ఫ్యూచర్స్ చేసేవాళ్ళు, ఇండెక్స్ డైలీ ఆప్షన్ చేసే వాళ్ళు ఎఫెక్ట్ అవుతారు. సో వాళ్ళందరికీ మేము రెగ్యులర్ చెప్పేది ఆ నాలెడ్జ్ పెంచుకోవటం వల్లే మనం ఇందులో మార్కెట్లో సక్స్ సస్టైన్ అవుతాం. సో వాళ్ళని ఏంటంటే ఇవి ఇది ఒక పెద్ద సముద్రం, ఇది ఏం లేకుండానే తుఫాన్లు ఇవన్నీ వస్తూ ఉంటాయి. కాబట్టి stock market అనేది అన్సర్టనిటీని అన్సర్టనిటీ దీన్ని మనం యాక్సెప్ట్ చేసి దీన్ని ఎలా డీల్ చేయాలనేది మనం నేర్చుకోవాలి. ఇప్పుడు ఇవాళ ట్రంప్ ఎఫెక్ట్ అవ్వచ్చు, రేపు ఇంకోటి అవ్వచ్చు, ఎల్లుండి ఇంకోటి అవ్వచ్చు, ఏదో ఒకటి జరుగుతూనే ఉంటాయి. Every month minimum three days ఇలాంటి రోజులు ఉంటాయి సార్. అలాగే వన్ ఇయర్ చూసుకుంటే మేము చూసిన వన్ ఇయర్లో కనీసం ఒక ఇరవై రోజులు ఇలాంటి బ్లాక్ డేస్ ఉంటాయి. బట్ ఓవరాల్గా చూస్తే ఏమైంది, మనం ఇప్పుడు లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి చూసుకుంటే త్రీ ఇయర్స్ బ్యాక్ ఉన్న sensex ఇవాళ sensex ఎప్పుడు హై అవుతూనే ఉంటుంది. సో ఎక్కువ ఎఫెక్ట్ అయితే ఈ షార్ట్ టర్మ్గా ట్రేడ్ చేసే వాళ్ళందరికీ ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంటాయి ఈ చేంజెస్.
అండ్ సార్ చెక్ ఎక్కువ మందికి ట్రేడింగ్ ముఖ్యంగా ఎఫ్ అండ్ ఓలు అవన్నీ కూడా ఇలాంటి టైంలో రిస్క్ అనే చెప్పొచ్చు.
హ్మ్.
బట్ ప్రతి ఒక్కరికి ఒక రైట్ ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్.
ఆ ఇన్వెస్ట్మెంట్స్ పరంగా అది ఇంకా ఇంపార్టెంట్. ఎక్కువ మన దాంట్లో ఏంటంటే ముందు ఖర్చులు, తర్వాత సేవింగ్స్, ఆ తర్వాత మిగిలిన ఇన్వెస్ట్మెంట్స్ అని చూస్తారు.
అవును. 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 అవునండి.
ఆ ప్యాటర్న్ అనేది మారాల్సి ఉంటుంది.
అవును.
అండ్ ముఖ్యంగా మార్కెట్స్ ఇలా ఉన్న టైంలో యాజ్ ఏ ఫైనాన్షియల్ ప్లానర్గా and as a senior research అనలిస్ట్గా మీ హెల్ప్ అనేది ఏ విధంగా ఉంటుంది?
అవునండి.
మిమ్మల్ని అంటే మిమ్మల్ని రీచ్ అవుట్ అవ్వడం ద్వారా what are the differences?
ఎలా ఉంటాయంటే అండి, ఇప్పుడు మేము చెప్పేదేంటంటే, ఇప్పుడు ఇలాంటి పానిక్ డేస్‌లో అందరం ఆల్రెడీ మీరు ఎవరైనా స్టాక్స్ కొనుక్కుని ఉన్నవాళ్ళు, ఈక్విటీ కొనుక్కున్న వాళ్ళు ఈ టైంలో ఏమవుతారంటే ఆహ్, ఉన్న అన్నీ కూడా అమ్మేసుకుంటారు. సో, అలా ఎప్పుడూ చేయొద్దు. ఆల్రెడీ ఉన్న స్టాక్స్‌ని ఉంచుకోండి. అది క్వాలిటీ స్టాక్స్ అనేది మీకు అర్థమైనప్పుడు ఉంచుకోండి. అలా కాకుండా ఇప్పుడు నేను అన్‌క్వాలిఫై అన్‌క్వాలిటీ స్టాక్స్ కనుక తీసుకొనుంటే, ఇప్పుడు ఇలాంటి వాటిల్లో ఏమవుద్దంటే అక్కడ వాటిలో నుంచి ఎగ్జిట్ అయ్యి మంచి క్వాలిటీ స్టాక్స్‌లోకి ఎంటర్ అవ్వచ్చు. సో, కొన్ని మంచి కంపెనీస్ అవి తక్కువ రేట్‌లో ఉన్నప్పుడు ఆహ్, ఈ కంపెనీస్ ఫాస్ట్‌గా మూవ్ అవుతాయి కాబట్టి అలా షిఫ్ట్ అవ్వాలి. పోర్ట్‌ఫోలియోని షిఫ్ట్ చేసుకోవటం. ఇలాంటివి మీరు చేసుకునేటప్పుడు మా హెల్ప్ తీసుకోవచ్చు. అంటే ఇప్పుడు డెడ్ స్టాక్స్ ఉంటాయి కొన్ని. ఆ డెడ్ స్టాక్స్ నుంచి ఇటు షిఫ్ట్ అవ్వటానికి మనకి మంచి పనికొస్తది. అలాగే ఫ్రెష్‌గా ఉండే వాళ్ళకి ఆహ్, మంచి కంపెనీస్ ఏమున్నాయి సార్ ఈ ఫాల్‌లో అనేది మనం రికమెండేషన్ చేయడానికి మే అడ్వాంటేజ్ ఉంటుంది. సో, ఏదైనా ఏంటంటే మనం ఈ మార్కెట్‌లో ఒక మెంటర్‌షిప్ లాగా ఉంటే ఉన్న వాళ్ళ దగ్గర నుంచి మీరు అడ్వైస్ తీసుకోవటం ద్వారా మీది ఇలాంటి మిస్టేక్స్ జరగకుండా ఫాస్ట్‌గా గ్రో అవుతాం. ఇది మనం Advantage.
Very important sir. And తప్పకుండా స్టాక్ మార్కెట్లో మనీ ఎర్న్ చేయడం కంటే ముందు నష్టపోకుండా ఉండడం ఎలాగో అనేది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. అలా తెలుసుకోవాలనుకుంటే ఒక సీనియర్ ప్రొఫెషనల్ ద్వారానే మీకు అది పాసిబిలిటీ ఉంటుంది. సో అలాంటి విషయాల్లో రామచంద్రమూర్తి గారికి ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంది. రైట్ స్టాక్ని ఎంచుకోవడం అయి ఉండొచ్చు, మీ ఫైనాన్షియల్స్ని మేనేజ్ చేసుకోవడం అయి ఉండొచ్చు, మీ యొక్క గోల్ సెట్టింగ్కి ఎటువంటి ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసుకోవాలని ఉండొచ్చు. ఇలా ఎన్నో విషయాలపై మీకు అవగాహన కావాలి, ఒక క్లారిటీ కావాలి. మీ ఫైనాన్షియల్ ప్లానింగ్లో మీరు బడ్జెటింగ్ ఎలా చేసుకుంటున్నారు, ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు, వాటిలో ఏమన్నా చేంజెస్ చేయాల్సి ఉందా, ఇలాంటి ఎన్నో విషయాలపై మీకు అవేర్నెస్ క్రియేట్ చేస్తూ సార్ పర్సనల్ అపాయింట్మెంట్స్ అనేవి ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. మీరు డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి డైరెక్ట్గా సార్తోనే మాట్లాడవచ్చు. Thank you so much sir.
Thank you అండి. నమస్తే.